హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. April నెల ముగిసిపోయింది. మనకు ఈ రోజు నుంచి మే నెల అనేది ప్రారంభమైంది. ఎప్పటిలానే Reserve Bank of India May నెల బ్యాంక్ సెలవుల జాబితాను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా మే నెలలో ఏ రోజులు బ్యాంకులు అనేవి సెలవుల్లో ఉంటాయి, మూసిబడి ఉంటాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రస్తుతం అంతా డిజిటల్ మయం, చెల్లింపులు, లావాదేవీలు అన్నీ కూడా ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. అయితే కొన్ని కీలకమైన పనుల కోసం మాత్రం బ్యాంకులకు వెళ్ళక తప్పడం లేదు. మీరు కూడా బ్యాంక్ పనులుంటే ఏ ఏ రోజుల్లో బ్యాంకులకు సెలవులు ఉన్నాయో తెలుసుకుంటే ఎలాంటి ఇబ్బంది తలెత్తదు. ఎందుకంటే మే నెలలో బ్యాంకులకు పన్నెండు రోజుల పాటు సెలవులైతే ఉన్నాయి. ఆర్బీఐ ఎప్పటిలానే మే నెల బ్యాంక్ సెలవుల జాబితా విడుదల చేసింది. ఈసారి ఏకంగా పన్నెండు రోజులు బ్యాంకులు మూతపడి ఉంటున్నాయి. ఇందులో రెండో శనివారంతో పాటు నాలుగు ఆదివారాలు ఉన్నాయి. అంటే ఆరు రోజులు సాధారణ సెలవులు మినహాయిస్తే మిగిలిన ఆరు రోజులు వివిధ ప్రాంతీయ, జాతీయ సెలవులు ఉన్నాయి. ఆర్బీఐ విడుదల చేసిన సెలవుల జాబితా ప్రకారం ఎప్పుడు బ్యాంకులు పనిచేస్తాయో తెలుసుకుంటే ఎలాంటి సమస్య కూడా తలెత్తదు. ఆర్బీఐ జారీ చేసిన మే నెలకు సంబంధించి బ్యాంక్ సెలవులైతే మనం చూద్దాం. మే ఒకటి కార్మిక దినోత్సవం, బ్యాంకులకు జాతీయ సెలవు. మే ఐదున ఆదివారం అన్ని బ్యాంక్స్కి సెలవు. మే ఎనిమిదిన బుధవారం రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి, పశ్చిమ బెంగాల్లో సెలవు. మే పదకొండవ తేదీన రెండవ శనివారం కాబట్టి అన్ని బ్యాంకులు మూసి ఉంటాయి. మే పన్నెండున ఆదివారం అన్ని బ్యాంకులకు సెలవు. మే పదహారున గురువారం సిక్కిం రాష్ట్ర దినోత్సవం సెలవు. మే పంతొమ్మిదిన ఆదివారం కాబట్టి అన్ని బ్యాంక్స్ కూడా మూసి ఉంటాయి. మే ఇరవైన సోమవారం బేలాపూర్ ముంబైలో సార్వత్రిక ఎన్నికల సెలవు. మే ఇరవై మూడున గురువారం బుద్ధ పూర్ణిమ అగర్తలా, ఐజ్వాల్, బేలాపూర్, భోపాల్, చండీగఢ్, డెహ్రాడూన్, ఈటానగర్, జమ్మూ, కోల్కతా, లక్నో, ముంబై, నాగ్పూర్, ఢిల్లీ, రాయ్పూర్, రాంచీ, సిమ్లాలో సెలవు. మే ఇరవై ఐదున నాలుగో శనివారం కానీ దేశవ్యాప్తంగా బ్యాంక్స్ అన్నీ సెలవు ఉంటాయి. మే ఇరవై ఆరున ఆదివారం దేశవ్యాప్తంగా ప్రతి బ్యాంక్ కూడా సెలవు ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ మే నెలలో టోటల్గా పన్నెండు రోజులైతే bank holidays అయితే రావడం జరిగింది. మరి బ్యాంక్ పని మీద వెళ్ళేవారు ఒక్కసారి ఈ హాలిడేస్ అనేది చూసుకొని మీ యొక్క బ్యాంక్ పనులకు మీరైతే బ్యాంక్స్కి వెళ్ళండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.